హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? ఇప్పుడైతే అన్ని పొడులు రెడీమేడ్ వచ్చేసాయి. కానీ పాతకాలంలో అయితే మన అమ్మమ్మ నాన్నమ్మ కాలంలో అయితే పొడులన్నీ ఇంట్లోనే తయారు చేసుకుని తినేవాళ్ళు. బయట దొరికే ప్యాకెట్లలో పొడుల కంటే మనం ఇంట్లో చేసుకున్న పొడులు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవాళ నేనైతే రసం పొడి చూపించబోతున్నాను. ఇంట్లోనే చాలా చక్కగా హెల్తీగా చేసుకుని తినొచ్చు, చాలా టేస్టీ కూడా ఉంటుంది ఈ రసం పొడి. ముందుగా ఒక ధనియాలు చిన్న బౌల్కి తీసుకొని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. ఇలా మనం అన్ని కూడా సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడైతే జీలకర్ర వేసి వేయించుకోండి, దోరగా వేయించండి, సిమ్లోనే పెట్టి వేయించండి.
ఇక
అదే విధంగా మిరియాలు అయితే వేయించుకోండి. మీకు ఎక్కువ స్పైసీ కావాలి అనుకుంటే మిరియాలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఆ తర్వాత కందిపప్పు కూడా వేసి వేయించుకోండి.
కంది
కందిపప్పు అనేది ఈ రసం పొడిలో చాలా మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుందండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది.
ఇలా కంది
కందిపప్పుని దోరగా వేయించుకున్నాక కరివేపాకును కూడా కొంచెం తడి ఆరేంత వరకు వేయించుకోండి. ఆ తర్వాత రెడ్ చిల్లీ అయితే వేయించుకోండి. మీకు స్పైసీకి తగిన విధంగా అయితే వేసుకోండి ఈ రెడ్ చిల్లీ.
ఆ కూడా
తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని వేయించుకున్నాక ఒక ప్లేట్ లో తీసుకొని చల్లారనివ్వండి. ఇవన్నీ ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడైతే మనం మిక్సీకి పట్టుకుందామండి.
కొంచెం
మీకు పొడి కన్సిస్టెన్సీ అనేది మెత్తగా కావాలంటే మెత్తగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చండి. లేదు మాకు బరక బరక కావాలంటే కొంచెం మీరు రఫ్గా అయితే గ్రైండ్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం రఫ్గా వచ్చింది ఈ పొడి, నాకు అలా అక్కర్లేదు అనుకుంటున్నాను. సో మళ్ళీ నేను సెకండ్ టైం అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడైతే నా పొడి అయితే మెత్తగా అయితే వచ్చేసిందండి. ఇప్పుడు మీరైతే ఈ పొడిని ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. ఎందుకంటే చిన్న చిన్న గడ్డలు అలా ఉంటాయి కదా, అవి లేకుండా ఉన్నట్లయితే మనకి పొడి అనేది చాలా రోజులైతే నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనమైతే ఇందులోనే కరివేపాకు కూడా వేసాం కదా, మీరు మళ్ళీ కూడా రసంలో అయితే చేసేటప్పుడు కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. నాకైతే ఈ పొడి నాకు కావాల్సిన కన్సిస్టెన్సీలో పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. మీరైతే ఈ పొడిని ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవచ్చండి. ఇదైతే 1.5 మంత్ 2 మంత్స్ అయితే స్టోర్ అవుతూ ఉంటుంది. మనకి అంత టైం కూడా ఎక్కువ పట్టదులేండి, ఎందుకంటే మనం త్వరగా అయిపు చేస్తాం, అంత బాగుంటుంది ఇది. పిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇంకా ఈ కూల్ వెదర్కి మనం రోజు రసం చేయాల్సి వస్తుంది వాళ్ళ కోసం. ఇలా చేసినట్లయితే మనకి హెల్దీ అండ్ టేస్టీ కూడా పిల్లలకి.
ఇలా
కూరలు అన్నం కంటే పిల్లలు రసం తినడానికి చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతారు. ఎందుకంటే రసం అన్నం అయితే ఈజీగా గొంతులోకి జారిపోతుంది కాబట్టి. సో అలాంటప్పుడు అయితే మనం ఇంట్లో ఈ పొడిని చేసుకోవడం చాలా బెస్ట్ అని అనిపిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో ఈ రసం పొడిని తయారు చేసుకోండి. ఓకేనండి, ఉంటాను మరి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. Bye bye, take care.